Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రేమ నువ్వే పార్ట్ thirteen. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? నో డాడీ, నేను హైదరాబాద్ రావడం లేదు, నా కోసమే విక్రాంత్ రావాలి అంటుంది యాటిట్యూడ్గా సింధు. లేదమ్మా, ఇక్కడ పరిస్థితి వేరేలా ఉంది అంటాడు ధర్మ. What happen daddy, ఎందుకలా అంటున్నారు అడిగింది. ఇక చెప్పక తప్పదని మొత్తం వివరంగా చెప్తాడు ధర్మ. What it is టెన్షన్గా అడిగింది సింధు. ఈ వీక్లో రావడానికి ట్రై చేస్తాను డాడ్, అక్కడ ఇంకేం జరుగుతుందో నాకు అప్డేట్ ఇవ్వండి. ఆ వచ్చింది ఎవరైనా విక్రాంత్ మాత్రం నాకే సొంతం అంటూ ఫోన్ కాల్ కట్ చేస్తుంది. సింధుకి మనసంతా కల్లోలంగా మారింది. ఊహ తెలిసినప్పటి నుంచి విక్రాంత్ నీ భర్త అని నానమ్మ చెప్పేది. పసితనంలో మొదట్లో పెద్దగా పట్టించుకోలేకపోయినా ఆ మాటని పెరుగుతూ ఉంటే మనసులో నాటుకుపోయింది ఆ విషయం. ఎప్పుడైతే యుఎస్ నుంచి స్టడీస్ కంప్లీట్ చేసుకొని వచ్చాడో విక్రాంత్ రానా, తనని చూస్తూ ఉండిపోయింది సింధు. ఇంత అందగాడు నాకు కాబోయే భర్త అని విక్రాంత్ని ప్రేమించడం మొదలుపెట్టింది. ఎంగేజ్మెంట్ టైంలో జరిగిన గొడవ వల్ల ఏడు సంవత్సరాలు తనకి దూరమైన విక్రాంత్ తనకే సొంతమని, తనకు కాకుండా మరొక అమ్మాయిని చూడడని చాలా కాన్ఫిడెన్స్ సింధుకి. సింధు ఏదైనా తను చెప్పినట్లే వినాలి అంటుంది. అది ఎవరైనా ఒకరు చెప్పినట్లు తను వినదు. అది సింధు మెంటాలిటీ. అందుకే విక్రాంత్ ముందు కూడా లొంగలేకపోయింది. బెంగళూరు వెళ్ళిపోయి బిజినెస్ చూసుకుంది. సింధు రావడానికి ఒప్పుకుందని ధర్మ, విద్యాదేవి చాలా సంతోషించారు. పూజ చాలా డల్ గా కనిపిస్తుంది రానాకి. పూజ కాఫీ అంటాడు ఫైల్ చూడడం కంప్లీట్ చేసి. ఓకే సార్ తెస్తున్నా అంటూ వెళ్ళి కాఫీ కలుపుకొని వస్తుంది. కూర్చో పూజ, నీతో మాట్లాడాలి అంటాడు కప్పు అందుకొని రానా. ఏంటో విషయం అనుకుంటూ చెప్పండి సార్ అంటుంది నించొని పూజ. రేపు ఆఫీస్కి రాకు, మెన్షన్కి వెళ్ళు అన్నాడు. ఎందుకు సార్ అని అడుగుతుంది మిస్ అయోమయం. వరలక్ష్మి వ్రతం సంథింగ్ అంటున్నారు ఇంట్లో, సో నువ్వు కూడా చెయ్యాలంట. ఈవినింగ్ ఫ్లాట్కి వెళ్ళేటప్పుడు షాపింగ్ చేసుకో, టుమారో ఎర్లీ మార్నింగ్ ఇంటికి రా అన్నాడు. అంతే, ఇక పూజకి కోపం పీక్స్లోకి వెళ్ళింది. నేను రాను సార్ అంటుంది కోపంగా. ఎందుకు రావు అని చాలా సీరియస్గా అడుగుతాడు రానా కూడా. ఎందుకు రావాలి సార్? నేను ఎప్పుడూ ఆ వ్రతం చేయలేదు. ఈ వ్రతం పెళ్లి కాని అమ్మాయిలు కాబోయే భర్త కోసం చేస్తారు. నేను మీకోసం అని దేవుడి ముందు అబద్ధాల వ్రతాలు చెయ్యలేను. అందుకే నేను రాను అంటుంది కోపంగా పూజ. ఓ అవునా, భలే చిక్కొచ్చి పడింది. ఓ పని చేద్దాం, ఈ వ్రతం కోసం నేను నిన్ను పెళ్లి చేసుకుంటాలే, నువ్వు వ్రతం చేసుకో అంటాడు చాలా సింపుల్ గా రానా. పెళ్లి కోసం వ్రతాలు చేసుకుంటారు కానీ వ్రతం కోసం పెళ్లి చేసుకుంటారా? గట్టిగా అరుస్తుంది పూజ కోపం కంట్రోల్ అవ్వక. ఏంటి గట్టిగా అరుస్తున్నావు, చూడడానికి ఇన్నోసెంట్ గా కనిపిస్తావు కానీ చాలా ఉంది నీకు అన్నాడు. సార్ ప్లీజ్ సార్, నాకు అవన్నీ పట్టవు, నన్ను వదిలేయండి అంటుంది ఏడుపు ముఖంతో. నథింగ్ డూయింగ్, రేపు మా ఇంటికి వస్తున్నావు, వ్రతం కూడా చేస్తున్నావు అన్నాడు ఆర్డర్ వేస్తూ నడుముకు చేయి పెట్టుకొని. ఒకవేళ రాకపోతే అని అడిగింది పూజ. అంతే, టక్కున చైర్ నుంచి పైకి లేస్తాడు రానా. పూజ ఒక క్షణం భయపడి వెనక్కి అడుగు వేయబోయి నిజానికి తూలి పడబోయి తమాయించుకుంది. ఏయ్ ఎందుకంత భయం అంటూ వచ్చి తన నడుము చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కున్నాడు. బిత్తరపోయి చూస్తూ ఉంటుంది పూజ. నువ్వు రాకపోతే రాత్రికి రాత్రి మా మనిషికి నిన్ను ఎత్తుకుపోతాను. ఒక్కసారి ఎత్తుకుపోయాక ఇక నిన్ను వదిలేది లేదు. అటు పైన నువ్వు ఉండేది నా రూంలోనే. అప్పుడు మనకి పెళ్లితో కూడా అవసరం ఉండదు. ఏమంటావ్, ఎత్తుకుపోనా అంటూ కళ్ళెగిరేశాడు రానా. ఈ రాక్షసుడేంటి నాకు ఇలా తగులుకున్నాడు అనుకుంటూ రానా చెయ్యి విడిపించుకొని కోపంగా వెళ్ళి తన టేబుల్ దగ్గర కూర్చుంటుంది పూజ. ఏదో మిస్ అయింది అనుకుంటూ రానా పూజ వైపు చూడగానే నా ఉసురు మీకు తగులుతుంది అంటుంది పూజ. రైట్, ఇదే మిస్ అయింది అనుకుంటూ నవ్వుకున్నాడు రానా. రానా చెప్పినట్లు మాల్కి వెళ్ళి షాపింగ్ చేసుకుంటుంది. బిల్ ప్లే చేసేటప్పుడు ఈ మాల్ మీదే మేడం, ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర బిల్ తీసుకోము అని చెప్తారు. పూజకి గట్టిగా అరవాలనిపిస్తుంది వాళ్ళ మాటకి కోపంతో. ఎక్కడికి వెళ్ళినా తన డామినేషనే అని తమాయించుకొని కామ్గా ఫ్లాట్కి వెళ్ళిపోతుంది Pooja. Next day early morning Sulochana mansion కి వస్తుంది పూజ. అప్పటికి వాళ్ళ ముగ్గురు అత్తలు అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. పూజని చూడగానే త్వరగా వచ్చేసావే అంటారు. సార్ త్వరగా రమ్మన్నాడండి అంటుంది అలవాటుగా పూజ.
అదిగో ఇంకా మమ్మల్ని ఆంటీ అనో అత్తయ్య అనో పిలవచ్చు కదా అంటుంది అరుణ. ఆ మాట విని నవ్వుతూ పూజ అమ్మమ్మ గారిని కలిసి వస్తాను అంటుంది. సరే రూమ్లో ఉంది వెళ్ళు అన్నారు. అమ్మమ్మ గారు బాగున్నారా అంటూ వెళ్తుంది రమణమ్మ రూమ్లోకి పూజ. ఎల్లో కలర్ ప్లెయిన్ లెహెంగాకి రెడ్ కలర్ ఓని, హెయిర్ అన్ని ఓపెన్ చేసి స్టైల్గా చిన్ని స్టిక్కర్ పెట్టి దాని కింద కుంకుమ బొట్టుతో అప్పుడే పూసిన మందారంలా ఉన్న పూజని చూస్తే పెళ్లి కానప్పుడు రమణమ్మకి తన కూతురు ఎలా ఉండేదో అలా కనిపించింది. బాగున్నాను తల్లి అంటూ నా దిష్టే తగులుతుంది నీకు అంటూ మెటికలు విరుస్తుంది రమణమ్మ. పుట్టి బుద్ధి ఎరిగాక తనని ఎవరూ ఇలా చేయలేదు. మేనత్త తన కూతురికి దిష్టి తగులుతుందని ఇలా చేసేది. అప్పుడప్పుడు తనకు అనిపించేది తనకెవ్వరూ ఇలా చేయడానికి లేరే అని. అది గుర్తొచ్చి పూజ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏమైందమ్మా అని అడుగుతుంది రమణమ్మ. ఏం లేదమ్మమ్మగారు, వచ్చేటప్పుడు కళ్ళల్లో దుమ్ము పడింది అంటూ కవర్ చేసింది. ఆ తర్వాత నేను బయట ఏర్పాట్లు చూస్తాను అంటూ బయటికి వస్తుంది పూజ. పూజ గది ముందు పూలతో రంగవల్లి వేద్దామని స్టార్ట్ చేస్తుంది పూజ. అప్పుడే జిమ్ నుంచి లోపలికి వచ్చిన రానా వెనక నుంచి చూసి ఎవరు ఈ అమ్మాయి అనుకుంటాడు. లంగా ఓణీలో ఉన్న పూజ హెయిర్ మొత్తం ముందుకు వేసుకోవడంతో తన లెఫ్ట్ సైడ్ నడుము ఇంకా డీప్ గా నెక్ లైన్ వీపు భాగం క్లియర్ గా కనిపిస్తుంది. దానికి తోడు తను ఒక యాంగిల్లో ఉంది. కాళ్ళు వెనక వైపు పెట్టుకొని మోకాళ్లపై కూర్చుంది. ఒకవైపు చేత్తో బ్యాలెన్స్ చేస్తూ మరొక హ్యాండ్తో ఫ్లవర్స్ ని వంగి డెకరేట్ చేస్తుంది. మిల్కీ వైట్ స్కిన్ టోన్, వంపులు తిరిగిన దేహం, దానికి తగ్గట్టుగా తోడుగా లంగా ఓణి. ఇక చెప్పేదేముంది, ఎంత వద్దనుకున్నా అబ్బాయిల కళ్ళు అమ్మాయిని అలా చూడగానే చుట్టూ తిరుగుతాయి. సేమ్ ప్రాబ్లంలో రానా ఉన్నాడు. తను ఎవరో చూడ్డానికి అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. కానీ తను పూజ గది వైపు తిరిగి ఉండడంతో ఫేస్ కనిపించదు. సోఫాలో కూర్చొని షూ లేస్ తిప్పుతున్నట్లుగా తన వైపే చూస్తూ ఉన్నాడు. అయినా ఫేస్ కనపడదు. లేచి అటు ఇటు తిరిగి ఇక లాభం లేదని తన దగ్గరికి వెళ్ళి అమ్మా అంటాడు. అప్పుడు మెల్లిగా షోల్డర్ పై నుంచి తలెత్తి పైకి చూస్తుంది పూజ. పూజ నువ్వేనా?
అని తనకి తెలియకుండానే తన నోటి నుంచి వస్తుంది రానాకి. అందమైన కళ్ళతో సూటిగా చూస్తూ, అవును సార్, నేనే. ఎర్లీగా రమ్మన్నారు కదా, అందుకే వచ్చాను. చెప్పండి సార్ అంటూ పైకి లేస్తుంది. ఏమీ మాట్లాడకుండా పూజని చూస్తూ ఉంటాడు. తను అందంగా ఉందని తెలుసు, కానీ ఇంత అందంగా ఉంటుందని అనుకోలేదు. తన నుంచి చూపు తప్పించుకోవడం కష్టంగా మారుతుంటే, సార్, మేడం పూజ గదిలో లేరు అని చెప్తుంది పూజ. డెకరేషన్ అయిపోయిందా అని అడుగుతాడు ముగ్గుని చూస్తూ. ఆల్మోస్ట్ అయిపోయింది సార్ అంటుంది. ఓకే, వెళ్ళి కాఫీ తీసుకుని నా రూమ్కి రా అంటూ ఆర్డర్ పాస్ చేసి వెళ్ళిపోతాడు రానా. ఆఫీస్లో ఉంటే అది డ్యూటీ, ఇక్కడెందుకు ఇవ్వాలి అని కోపంగా అనుకుంటూ కిచెన్లోకి వెళ్తుంది. పిండి వంటలు చేస్తున్న వాళ్ళు ఏం కావాలమ్మా అని అడుగుతారు. సార్ వచ్చారు, కాఫీ కలుపుకుంటాను అంటుంది. సారా, ఇంకా సార్ అనే పిలుస్తున్నావా అని అడుగుతుంది రాధిక. చిరునవ్వు సమాధానంగా ఇచ్చి కామ్గా కాఫీ కలుపుకొని వెనక్కి తిరగగానే అంతలోనే సుమతి ఫ్రిడ్జ్లోంచి రెండు మూరల మల్లెపూలు తీసి పూజ తలలో పెడుతుంది ఆప్యాయంగా. Thanks అండి అంటూ నవ్వుతూ రానా రూమ్కి వెళ్తుంది పూజ. డోర్ నాక్ చేసినా రెస్పాండ్ కాకపోవడంతో
ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్తుంది. ఈ హిట్లర్ ఎక్కడికి వెళ్ళాడు అనుకుంటూ కాఫీ కప్పు పక్కన పెట్టి చుట్టూ చూస్తుంది. ఫస్ట్ డే గమనించలేదు కానీ
చాలా పెద్ద రూమ్. ఇంటీరియర్ డెకరేషన్ అయితే అదిరిపోయింది. పెద్ద విండో విత్ బాల్కనీ. తనుండే రూమ్ కి కనీసం ఆరు నుంచి ఎనిమిది రూమ్లు కంబైండ్ చేస్తే రానా గారి ఒక్క రూమ్ అవుతుందేమో అనుకుంటూ బాల్కనీలోకి వెళ్ళి తొంగి చూసింది. మొత్తం గ్రీనరీ గ్రీనరీ, పూల చెట్లు, రిలాక్స్ అవ్వడానికి పక్కనే పెద్ద చైర్, మరో పక్క హమ్మక్ జూలా చైర్. వావ్ అనుకోకుండా ఉండలేకపోయింది. అప్పుడే తన నడుముపై ఏదో పాకుతున్నట్టు అనిపించగా వెనక్కి చూసేసరికి మరొక చెయ్యి తనని చుట్టేసింది. మన రూమ్ బాగా నచ్చినట్టుంది అని పూజ చెవి దగ్గర గుసగుస అడిగాడు రానా. కోపంగా రెండు చేతులు విడిపించుకొని తన వైపు చూసి షాక్ అయిపోయింది పూజ రానాని అలా చూస్తూ. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.